బైకులు, ఆటోలు, కార్లు ఇప్పుడన్నీ ఈవీల క్రేజ్ నడుస్తోంది. వాహన తయారీ సంస్థలు రకరకాల ఫీచర్లతో ఎలక్ట్రిక్ వాహనాలు ఉత్పత్తి చేస్తూ ఉంటే కొనుగోళ్లు కూడా క్రమంగా జోరందుకుంటున్నాయి. కానీ యాభై మూడేళ్ల క్రితమే ఓ విజయవాడ వాసి బ్యాటరీ కారు తయారు చేసిన ఘనత దక్కించుకున్నారు. ఆయన లేకపోయినా కారు మాత్రం నేటికీ పదిలంగానే ఉంది.
ఈ ఫోటో చూసారా? అప్పట్లో ఎన్టీఆర్ ప్రయాణించిన ఈ కారు ఎలక్ట్రిక్ వాహనమే. ఉమ్మడి కృష్ణా జిల్లా ముదునూరుకు చెందిన ఆటోమొబైల్ ఇంజనీర్ పాలడుగు వీర రాఘవయ్య దీన్ని రూపొందించారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో గుడివాడలో వర్క్షాప్ ఏర్పాటు చేసి తన వృత్తి జీవితాన్ని ప్రారంభించిన ఆయన పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై వరకు విజయవాడలోని బెజవాడ మోటార్ స్పోర్ట్స్ భాగస్వామిగానూ ఉన్నారు. మెకానిక్ రాఘవయ్యగా గుర్తింపు పొందిన ఆయన పంతొమ్మిది వందల డెబ్బై రెండులో విజయవాడ ఆటోనగర్లోనే దీన్ని తయారు చేశారు. సైలెంట్ రైడర్గా దీనికి పేరు పెట్టారు. గంటకు డెబ్బై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే ఈ సైలెంట్ రైడర్ ఒకసారి బ్యాటరీ ఛార్జ్ చేస్తే ఎనభై కిలోమీటర్ల దూరం వెళ్లేలా రూపొందించారు. అప్పట్లో తయారీకి పదహారు వేల వ్యయం అయ్యింది. ఆ సమయంలో కిలోమీటర్ ప్రయాణానికి పెట్రోల్కు నలభై పైసలు, డీజిల్కు పదకొండు పైసలు ఖర్చయ్యేది. బ్యాటరీ వినియోగం వల్ల కేవలం ఎనిమిది పైసలే ఖర్చవుతుందని రాఘవయ్య నిరూపించారు.
All over Andhra Pradesh, Orissa, Karnataka, Tamil Nadu, Delhi నుంచి కూడా కార్స్ వచ్చాయండి. అది కన్వర్షన్స్కి, పెట్రోల్ టు డీజిల్ కన్వర్షన్స్కి, as well as for repairs. And M Ps, M L As cars కూడా వచ్చాయి. అండ్ కానీ నాన్నగారు he would have a very good relationship with these, rapport maintain చేసేవారు బాగా ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్తో, then government ఆఫీషియల్స్తో. కానీ he never ever in his life made use personal ఫేవర్గా ఎప్పుడు ఎవరిని అడగలేదండి. That we really appreciate and I think we still carry that on. ఆయన కృషి వల్లే ఈ అదేంటది first Autonagar in India was founded.
Vijayawada వచ్చిన ప్రముఖులెందరో ఈ కారులో ప్రయాణించారు. నందమూరి తారక రామారావు ఈ కారు గురించి ఆసక్తిగా రాఘవయ్యను అడిగి తెలుసుకున్నారు. అప్పటి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ కూడా అభినందించారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో బ్యాటరీతో నడిచే ఎలక్ట్రిక్ మోపెడ్, పంతొమ్మిది వందల ఎనభైలో ఎలక్ట్రిక్ స్కూటర్ను రాఘవయ్య ఆవిష్కరించారు. లాంబ్రెట్టా స్కూటర్ మార్పులు చేసి బ్యాటరీ పెట్టి నడిచేలా తయారు చేసి అద్భుతం చేశారు. రాఘవయ్యను అనేక ఆటోమొబైల్ కంపెనీలు ఉద్యోగంలో చేరాలని ఆఫర్ ఇచ్చినా ఆయన మొగ్గు చూపలేదు. సొంతంగా ఏదైనా చేయాలనే తపనతో గుడివాడలో తన మొదటి వర్క్షాప్ స్థాపించారు. ఆయనకు చిన్న కారు రాఘవయ్య అని కూడా పేరుంది. అప్పట్లో ఒక బ్రిటిష్ కలెక్టర్ ఆశలు వదిలేసుకున్న కారును రాఘవయ్య గ్యారేజీకి పంపారు. దాన్ని సరిచేసి మళ్లీ పరుగులు పెట్టించారాయన. అప్పుడు ఆ బ్రిటిష్ కలెక్టర్ రాఘవయ్యను డాక్టర్ ఆఫ్ కార్స్ అని ప్రశంసించారు. విజయవాడ ఆటోనగర్ పునాది నుంచి ఎదుగుదల వరకు రాఘవయ్య ఎంతో కృషి చేశారు.
నికెల్ క్యాడ్మియం బ్యాటరీ ఒకటి ఆక్షన్లో ఏమైనా దొరుకుతుందా, ఎయిర్ ఫోర్స్ సాల్వేజ్లో చేస్తుంటారు కదా అంటే ట్రై చేశాను. కానీ బాగా కాస్ట్ ఎక్కువ చెప్పారు, విపరీతమైన ధర చెప్పారు. దాంతో ఆయన ఆల్టర్నేటివ్గా కన్వెన్షనల్ బ్యాటరీని పెట్టేసేసి చేసేవాళ్ళు. అయితే అది దరిదాపులో ఎనభై కిలోమీటర్లు డిస్టెన్స్కి వెళ్ళేది అండ్ చాలా కాంపాక్ట్గా ఉండేది. ప్రోటోటైప్ బాడీని తయారు చేసి ఒక అల్యూమినియం బాడీ చేసి చేశారు. ఆ దాన్ని లాంచ్ చేయటానికి మొరార్జీ దేశాయ్ నుండి మన మాజీ ప్రధానమంత్రి, అక్కడ నుంచి మర్రి చెన్నారెడ్డి గారు, తర్వాత అనేక మంది ఇండస్ట్రీస్ మినిస్టర్ శ్రీ పాయ్ అని ఉండేవాళ్ళు, వారు వీళ్ళందరూ వచ్చేవాళ్ళు. ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో దీన్ని ఎగ్జిబిట్ చేస్తే జనాలు తండోపు తండాలుగా వచ్చేవాళ్ళు. ఎందుకంటే ఆశ్చర్యంగా ఉండేది. అది ఇంజిన్ స్టార్ట్ అయ్యిందో కాలేదో తెలీదు, సైలెంట్గా మరి దాన్ని రిలీజ్ చేస్తే స్విచ్ వెళ్ళిపోతూ ఉండేది ముందుకి.